T B R news channel స్వాగతం. పబ్బం గడుపుకోవడానికి అవాకులు చవాకులు పేలితే సహించం. వైసీపీ జగ్గంపేట మండల ఉపాధ్యక్షుడు వానాసి సుబ్రహ్మణ్యం. కాకినాడ జిల్లా జగ్గంపేట మాజీ మంత్రి వైసీపీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహంపై అవాకులు చెవాకులు పేలితే సహించబోమని వైసీపీ జగ్గంపేట మండల ఉపాధ్యక్షుడు వానాసి సుబ్రహ్మణ్యం హెచ్చరించారు. జగ్గంపేట వైసీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. గత రెండు రోజుల క్రితం జగ్గంపేటలో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు స్వగృహంలో నిర్వహించిన జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి కార్యక్రమాల్లో వైసీపీ నాయకుడు అత్తలూరి నాగబాబు చేసిన వ్యాఖ్యలకు వానాసి సుబ్రహ్మణ్యం మీడియా ముఖంగా కౌంటర్ ఇచ్చారు. అత్తలూరి సాయిబాబాకు గుర్తింపు ఇచ్చిన వ్యక్తి మాజీ మంత్రి జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహ అన్నారు. ఏదైనా స్థాయిని బట్టి మాట్లాడాలని, ఆయన్ను విమర్శించే స్థాయి నీకుది కాదన్నారు. ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న నిన్ను జిల్లా రాష్ట్ర స్థాయిలో పదవులు కట్టబెట్టాడని అది తోట నరసింహం దయ అన్నారు. నీకు ఇరిగేషన్ అప్పగిస్తే నువ్వు రాజభవనం కట్టుకున్నావు అని, నీ సొంత నిధులతో కట్టుకుంటే మీ నాన్న పేరు ఎందుకు పెట్టుకోలేదని ప్రశ్నించారు. కార్యకర్తలను గుర్తించలేదని మాట్లాడుతున్నావని, అలా అంటే నువ్వు పీసీసీ మెంబర్ ఎలా చేశావని అడిగారు. జక్కంపూడి రామ్మోహన్ రావు తోట నరసింహంది మంచి స్నేహబంధమని, రెండు వేల నాలుగులో నరసింహంకు సీటు ఇచ్చింది రామ్మోహన్ రావు అని, అప్పుడు నేను పక్కనే ఉన్నానని, నువ్వు ఎక్కడ ఉన్నావన్నారు. నువ్వు గొప్పలు చెప్పుకోవడానికి పార్టీ మారి పబ్బాలు గడుపుకోవడానికి పార్టీలో ఉండి కూడా నమ్మక ద్రోహం చేశావని విమర్శించారు. రెండు నాలుకల ధోరణితో మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. తోట నరసింహం నియోజకవర్గానికి ఏం చేయలేదని చెప్పడానికి సరిపోతున్నావన్నారు. నువ్వు మాట్లాడే మాటలకు తగిన మూల్యం చెల్లించుకుంటావని, అసలు నీ సొంత గ్రామం మల్లిశాలలో నువ్వు ఎంతమందికి తెలుసునని సూటిగా ప్రశ్నించారు. కింది స్థాయి కార్యకర్తలను గుర్తించలేని వ్యక్తిత్వం నీదని సాయిబాబాను తీవ్రంగా విమర్శించారు. మళ్ళీ నరసింహం కోసం ఎక్కడైనా మాట్లాడితే నీ చరిత్ర బయట పెట్టడం జరుగుతుందని అత్తలూరి సాయిబాబా ఉద్దేశించి సుబ్రహ్మణ్యం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా Y S R C P social media vice president Jalli Praveen Kumar, Battala Nookaraju, Bunga Seenu, Nandikola Sattibabu, Rekha Ravi, Gorthi Satish, Vanasi Ramesh, Bandi Surya, Vallala Teja, Gandham Nani, Sattibabu తదితరులు వైఎస్ఆర్సీపీ దళిత నాయకులు పాల్గొనడం జరిగింది.
దాని గురించి మేము మాట్లాడలేదు. మా నాయకుడి గురించి అభివృద్ధి చేయలేదు అనే దాని గురించి అన్నాడనే మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఏ అభివృద్ధి చేయలేదు. ఇరిగేషన్ గురించి మాట్లాడాడు. ఇరిగేషన్ అంటే కొంతమంది కార్యకర్తలకి నాయకుడు కొన్ని పనులు అప్పచెప్తాడు.
ఆ పనులు మా కార్యకర్త వస్తాడు మీ ఆఫీస్కి, మీరు చెయ్యండి అని చెప్తేనే కదా మనం వెళ్ళి, నేనైనా అట్లూరు సాయిబాబునా ఇంకొకడైనా వెళ్ళి ఎవరి పేరు చెప్పుకుంటాం? నేను సాయిబాబుని అంటే అక్కడ ఎవడ ఎవడైనా లెక్క చేస్తాడా? ఆయన నన్ను లెక్క చేస్తారా? ఎవరి మనిషి అని చెప్పుకోవాలా? తోట నరసింహ గారి మనిషి అని చెప్పుకోవాలా? ఆ గుర్తింపు ఇచ్చి ఇచ్చింది ఎవరు? తోట నరసింహ గారు నీకు. అలాంటి తోట నరసింహ గారు నువ్వు ఈ నియోజకవర్గంలో ఏం చేయలేదంటే నువ్వు సరిపోతావా? ఏదేమైనా మన స్థాయిని బట్టి మాట్లాడాలి. ఆయన విమర్శించేంత స్థాయికి నువ్వు వచ్చావంటే నిన్ను గుర్తింపు తెచ్చిందే నరసింహ గారు. ఎక్కడో నియోజకవర్గం మారుమూల గ్రామంలో మలిసాల్లో ఉండి నువ్వు ఉన్నవాడిని ఈ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నువ్వు పీసీసీ నెంబర్ చేసావంటే ఎవరిదో ఇది? తోట నరసింహ గారిదయ్యే కదా. మరి అలాంటిది అభివృద్ధి చేయలేని అభివృద్ధి ఎందుకు చేయలేదు? నీకు ఇరిగేషన్ అప్పు చెప్పారు. ఇరిగేషన్ అప్పు చెప్తే నువ్వు రాజీవ్ భవన్ కట్టుకోలేదా? ఇరిగేషన్ నిధులతోటి నువ్వు రాజీవ్ భవన్ కట్టుకున్నావు, నీ సొంతం చేసుకున్నది. రాజీవ్ భవన్ ఎందుకు పేరెట్టావు? నీ సొంత నిధులతో కట్టుకుంటే మీ నాన్నగారు పేరు పెట్టుకోవచ్చు కదా అని మీ మీడియా సమావేశంలో అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పాలి. ఇంకోటి ఏంటంటే కార్యకర్తల్ని గుర్తించలేదు అన్నాడు. కార్యకర్తలను గుర్తించకుండానే నువ్వు పీసీసీ మెంబర్ చేసావా? కార్యకర్తలను గుర్తించకుండానే ఈ నియోజకవర్గంలో ఎస్సీలకి ఇవాళ నాకు మండల వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఇచ్చారా? రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ? జక్కంపూడి రామ్మోహన్ గారికి తోట నరసింహ గారికి ఉన్న సంబంధాల గురించి నీకు తెలుసా? వాళ్ళది చాలా గొప్ప సంబంధం, ప్రాణ స్నేహితులు. నేను దగ్గరుండి చూశాను. ఆ రోజు రెండు వేల నాలుగు ఎలక్షన్లో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు భుజం మీద చేసి నీదే సీట్ వెళ్ళిపో అన్నారు. నేనున్నాను అక్కడ, నువ్వు లేవు కదా ఆ రోజు. ఈరోజు నువ్వు గొప్పలు చెప్పుకోవడానికి, పార్టీలు మారి పబ్బాలు గడుపుకోవడానికి, నేను పార్టీలో ఉన్నాను, ఏం చేస్తావు పార్టీలో ఉండి? నమ్మక ద్రోహమా నరసింహ గారికి చేసేది అదే కదా అని నేను అడుగుతున్నా. ఇంకోటి ఏంటి, ఇరిగేషన్ గురించి రామ్మోహన్ రావు చేశారన్న, మరి మొన్నటి వరకే ఆత్మీయ సమావేశంలో నీకు మైకిస్తే తాగునీరు సాగునీరు అంతా తోట నరసింహ గారి అన్నావు కదా, మెట్ట ప్రాంత అభివృద్ధి తోట నరసింహ గారి అన్నావు కదా. ఇప్పుడు ఎలా రెండు నాలుగు ధోరణితో ఎలా మాట్లాడుతున్నావు?
ఇది కరెక్టేనా అని అడుగుతున్నా. ఇంకోటి, కార్యకర్త గుర్తింపు లేదన్నావు కదా, ఎందుకు గుర్తింపు లేదు? ఇప్పుడు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో మైనార్టీలు రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, అమలాపురం కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలా జగ్గంపేటలో ఎనిమిది వందల మంది ఉన్నారు. ఎనిమిది వందల మందిలో నుంచి వక్ఫ్ బోర్డు చైర్మన్ చేశాడు కదా కింది స్థాయి కార్యకర్తనే, అది ఆ ఘనత తోట నరసింహ గారిది కదా. అది మిమ్మల్ని పరిచయం చేసింది రాష్ట్రంలో తోట నరసింహ గారు. తోట నరసింహ గారు పరిచయం చేస్తేనే మీరు నాయకులు కార్యకర్తలు అయ్యారు. ఈరోజు మీరు నరసింహ గారు ఏం చేయలేదు అనడానికి ఎక్కడ సరిపోతారు మీరు? కాలం నుంచి జగ్గంపేట నుంచి గోకవరం వరకు ఆర్అండ్బి రోడ్డు రామ్మోహన్ రావు వేశారు అన్నాం, కరెక్ట్. రామ్మోహన్ రావు వేస్తారు, అయినా మినిస్టర్ కాబట్టి మినిస్టర్ ఎమ్మెల్యేకి సంప్రదించి ఆయన అడిగితే రామ్మోహన్ రావు వేస్తారు. ఆయన అంటే మాకు చాలా గౌరవం. రామ్మోహన్ రావు గారితో తిరిగాను నేను ఐదు సంవత్సరాలు, ఫస్ట్ సారి ఎమ్మెల్యే తొంభై ఒకటిలో. అప్పుడు నేను ఐదు సంవత్సరాలు ఆయనతోటే ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉన్నావు అని నేను అడుగుతున్నా. దానికి అన్నిటికి సమాధానం చెప్పాలి నువ్వు. ఏ రోజైనా దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు మీరు. ఈరోజు మల్లిశాలలోనే నువ్వు ఎంతమంది తెలుసు అని అడుగుతున్నా. జగ్గంపేట మండలంలో అవసరం లేదు, మాన గ్రామంలో నువ్వు ఎంతమందికి తెలుసు? ఎవరినైనా పలకరిస్తావా ఏ రోజైనా? ఎవరితోడైనా మాట్లాడావా? నీ ఇంటికాడ కూర్చున్నాము, మేమందరం ఉంటేనే మీరు ఉన్నారు. ఆ రోజు నువ్వేం చేసుకుంటా పోతావు? ఓ ఫైల్ పెట్టుకుని కార్యకర్త కార్యకర్తలు అందరూ ఎలక్షన్ ఎలక్షన్ గురించి ఎలా కష్టపడుతున్నాం ఏటీ అని చేసేటప్పుడు నువ్వు వాళ్ళని పలకరించు. నువ్వు కనీసం ఓ ఫైల్ పెట్టుకుంటావు, కారు ఎక్కేస్తావు, వెళ్ళిపోతావు. నీ కారులో డబ్బులు ఉన్నవాళ్ళు, తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు ఎక్కించుకుంటావు. కింది స్థాయి కార్యకర్తను ఎప్పుడైనా ఎక్కించుకున్నా నువ్వు? ఇంకో ఇంకొకటి ఏంటంటే, ఇప్పటి వరకే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ రోజు వరకే ఎస్సీలకు సంబంధించి ఈ మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, ఎస్సీసీఎల్లో కానీ ఎందులోనైనా ఒక పదవి ఇప్పించావా నువ్వు? మీరు తీసుకోవడానికి, మీరు పదవులు తీసుకొని మీరు సంపాదించుకోవడానికి చూసుకున్నారు. ఇప్పుడు ఏ రోజైనా మమ్మల్ని ఎప్పుడైనా గుర్తించారా అని నేను అడుగుతున్నా. ముప్పై సంవత్సరాలుగా మీకు ఊడిగం చేసాం. మీ మీకు చేసామంటే మా నరసింహ గారి వల్ల, మా వెంకటచలం గారి వల్ల. అటువంటిది నువ్వు నరసింహ గారు అభివృద్ధి చేయలేదు, కార్యకర్తలను పట్టించుకోలేదు, కార్యకర్తలను పట్టించుకోలేదు, కార్యకర్తలకు ఏం చేయలేదు, కార్యకర్తలను గౌరవించలేదు అంటే నువ్వు ఎక్కడ సరిపోతావు?
మీ కుటుంబానికి మీరు మలిసాల్లో ఒక కుటుంబం, ఒకే ఒక కుటుంబం. నీ కుటుంబంలో ఇంకో మూడు నాలుగు ఉన్నాయి, వాళ్ళు కూడా నీతోటి వచ్చారా? మీతో ఉన్నారా? ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఉన్నారా? వాళ్ళకు కూడా మీరు ఏం చేయలేదు ఎప్పుడు. అందుకే వాళ్ళు మీ దగ్గర నుంచి పోయారు. ఎంతమంది పోయినా మేమే ఉన్నాం మీతో. ఈరోజు నువ్వు నర్సింగ్ గారు ఏం చేయలేదు, అభివృద్ధి చేయలేదు అనడానికి ఎక్కడ సరిపోతావు అంటున్నా. నువ్వు మళ్ళీ నర్సింగ్ గారి గురించి ఎక్కడైనా ఏదైనా మాట్లాడితే నీ చరిత్ర అంతా ఇప్పుకోవాల్సి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని కొంచెం నా మా నాయకుడి గురించి జాగ్రత్తగా మాట్లాడతాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.